రాజబాబు గారి కుమార్తె అయినా ఎవరి కుమార్తె అయినా అందరం పాపులమే. తల్లి గర్భన పాపిగానే జన్మించాను. అయితే వారు ఒక మాదిరి మమ్మల్ని ప్రభులోనికి నడిపించింది. హల్లెలూయా. మొట్టమొదటిగా మనం పాపులు అని గుర్తు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. మన పరమ తండ్రి ఆయన శిలువ రక్తంలో మనల్ని కడిగి మనం శుద్ధిపరిస్తేనే మరి మనము ఆ పరమ తండ్రిని, ఇహలోకపు తండ్రి యొక్క పేరుని మనం నిలబెట్టగలం. హల్లెలూయా. ఇప్పటి వరకు చాలా చక్కని పాటలు పాడారు. మరి అందరూ ఎంతో ఆనందించారు. అందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఒక చిన్న మాట, బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రవక్తలు కానీ రాజులు కానీ, దేవా సైన్యములకు అధిపతి యెహోవా నేను తోడుగా ఉంటాను. మోషే అంటే నువ్వు నాతో వస్తేనే కానీ నేను వెళ్ళనంటాడు. నేను నీకు తోడుగా ఉంటాను అంటాడు. అయితే సువార్తలకు వచ్చేసరికి క్రొత్త నిబంధన గ్రంథంలో ఆ దేవుడే మన మధ్యలోనికి మానవుడిగా వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. మరి ఆయన మనలో, మన మధ్యలో, మనతోనే తిని, మనతోనే కలిసి, మనతోనే ప్రయాణం చేసి మన మధ్యలో ఉన్నారు. God is with us in Old Testament, whereas in Gospels God is among us. అయితే పత్రికల్లోకి వచ్చేసరికి మరి ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభులు వారు వెళ్ళి పరిశుద్ధాత్మను పంపించి ఉన్నారు. ఆయన ఎక్కడ ఉండటానికి? మనలో ఉండటానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ సమయంలో అయినా సరే ఆయన మనలో ఉండి మనల్ని, మన మనస్సాక్షిని గద్దిస్తూ మనకు ఆదరణకర్తగా ఉంటూ మనల్ని ముందుకి చక్కగా నడిపించే గొప్ప దేవుణ్ణి మనం పూజిస్తూ ఉన్నాం. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ తండ్రి గారు రచించి స్వరకల్పన చేసి గానం చేసిన ఆధ్యాత్మిక గీతంలో నుండి మరి ఇందాక సేవకులు అడిగినారు ఈ పాట పాడమని. యాక్చువల్గా నేను వేరే పాట అనుకున్నాను. సరే, ఈ పాట మీకు పాడుతూ మనం దేవుణ్ణి ఆరాధించుకుని, దేవా నువ్వు నాలో ఉండు ప్రభువా. ఆయన ఎక్కడుంటారంటండి? ఆయన ఎక్కడ ఉండటానికి ఇష్టపడుతున్నాడు? మనము సజీవమైన మందిరాలం, నడుస్తున్న మందిరాలం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఆయన ఎక్కడున్నాడో తెలుసా? హృదయం అనే తలుపు దగ్గర నిలుచుని ఏం చేస్తూ ఉన్నారండి? తడుతూ ఉన్నాడు. మన దేవుడు బలవంతంగా మన తోసుకొని లోపలికి వచ్చే దేవుడు కాదు. మనం ప్రేమతో ఆయనను ఆహ్వానించి హృదయం అనే తలుపును తెరిస్తే ఆయన మన హృదయంలోనికి రావటానికి ఇష్టపడుతున్నారు. మరి దేవాది దేవుణ్ణి మన హృదయపు తలుపులు తెరచి, దేవాన్ని నాతోనే ఉండాలి, నాలోనే ఉండాలి, నా కుటుంబంలో ఉండాలి, నా సంఘంలో ఉండాలి అని చెబుతూ మనం దేవుణ్ణి ఆరాధన చేసుకుందాం.
డోలక్ మురళి, డోలక్ కొట్టు.
ఓకే. యేసురాజా నాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను సాగని. యేసురాజా నాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను సాగని. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా. యేసురాజా నాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను సాగని. యేసురాజా నాలో నిన్ను చూడని, ఆ ధరలో నీలో నన్ను సాగని. Thank you Jesus. ఏది సత్యమో తెలియక నశించిపోతున్న ఈ భయంకరమైన లోకంలో సత్యవంతుడైన దేవుడు మనలో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఆ దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ముందుకు సాగిపోదాం. అందరం కూడా నోరు తెరిచి రెండోసారి పాడటానికి ప్రయత్నిద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు. ఈరోజు మనం సజీవ లెక్కలో ఇక్కడ ఉన్నామంటే కేవలం దేవుని యొక్క కృప. నీ ద్వారా ఎన్నో అద్భుతాలు ఆయన జరిగించాలని ఆశిస్తున్నాడు. Yes, Lord. Thank you, Jesus. తరిమే తరతరాల ఉరవడిలో, ఉరికే పరిసరాల సవ్వడిలో, తరిమే తరతరాల ఉరవడిలో, ఉరికే పరిసరాల సవ్వడిలో, నీ తోడే చాలని, నీ నీడే మేలని, నీ తోడే చాలని, నీ నీడే మేలని, నా కోట నీవని, నీ సాటి లేరని, నా కోట నీవని, నీ సాటి లేరని. యేసురాజా నాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను, యేసురాజా నాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను సాగని. హల్లెలూయా. అందరం రెండు చేతులు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా. యేసు రజనాలో నిన్ను ధరలో నీలో నన్ను సాగని. ఎవరిని నమ్మాలో, దేనిని ప్రేమించాలో, ఎవరిని లక్ష్య పెట్టాలో అర్థం కాని ఈ భయంకరమైన లోకంలో, పెరిగిపోతున్న ఈ అన్యాయపు చీకటిలో ప్రభువా ఆయన మనకు తోడుగా ఉండి, ఆదరణగా ఉండి, పరిశుద్ధాత్ముడు మనతో ఉండి మనల్ని చక్కని మార్గంలో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. Thank you Jesus, thank you Lord. పెరిగే అన్యాయపు చీకటిలో, తరిగే అనురాగపు వాకిటలో, పెరిగే అన్యాయపు చీకటిలో, తరిగే అనురాగపు వాకిటలో, నీ తోడే చాలని, నీ నీడే మేలని, నీ తోడే చాలని, నీ నీడే మేలని, నా పాట నీవని, నీ సాటి లేరని, నా పాట నీవని, నీ సాటి లేరని, యేసు రజనాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను సాగని, యేసు రజనాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను సాగని. అందరూ రెండు చేతులెత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా, యేసయ్యా నా యేసయ్యా. అందరము నోరు తెరిచి యేసయ్యా నా ప్రేమయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా అని చెప్దాం. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా.
యేసు రాజా నాలో నిన్ను చూడని. అడుగుదాం దేవుని, దేవా నాలో నేను నిన్ను చూసుకోవాలయ్యా. ప్రభా సహాయం చేయ ప్రభా, నాలో ఉండయ్యా, నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను కరుణించయ్యా, నేను పశ్చాత్తాపడుతున్నానయ్యా, నన్ను విడిచి పోబోకయ్యా. దావీదు చేసిన ప్రార్థన చేద్దాం. నీ ఆత్మ నా నుండి తీసివేయద్దు, నీ సన్నిధి నుండి నన్ను దూరం చేయొద్దు ప్రభా. నా పాపములను జ్ఞాపకం చేసుకుంటే నేను ఒక్క క్షణం కూడా నిలవలేను, నన్ను క్షమించు అని దేవుణ్ణి అడుగుతూ దేవుణ్ణి ఆరాధన చేద్దాం. Yes, Lord. ప్రభా నన్ను క్షమించు. Thank you, Lord. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా ప్రేమయ్యా. తరిమే తరతరాల ఉరవడిలో, ఉరికే పరిసరాల సవ్వడిలో, నీ తోడే చాలని, నీ నీడే మేలని, నీ తోడే చాలని, నీ నీడే మేలని, నా కోట నీవని, నీ సాటి లేరని, నా పాట నీవని, నీ సాటి లేరని. యేసు రజనలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను సాగని. యేసు రజనాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను, యేసు రజనాలో నిన్ను చూడని, ధరలో నీలో నన్ను సాగని. యేసు రజనాలో నిన్ను. అయ్యా నా పాపము జ్ఞాపకం చేసుకుని నన్ను విడిచిపోవద్దయ్యా, నన్ను క్షమించయ్యా, నా అపరాధములు క్షమించు నాయన, నా అవిధేయతను క్షమించు. ఎన్నోసార్లు నీ మాటలు వింటున్నాను, నీ వాక్యం వింటున్నాను, దానికి లోబడట్లేదు. అయినప్పటికీ నువ్వు నన్ను విడిచిపెట్టకుండా మరొక అవకాశం ఈ రాత్రికాల సమయం నాకు ఇచ్చి ఉన్నావు. ప్రభా, నీ వాక్యానికి లోబడేవాడిగా ఉండటకు సహాయం చేయి. పవిత్రమైన హృదయాన్ని నాకు దయచేయి నాయనా తండ్రి, సమాధానమైన హృదయాన్ని నాకు దయచేయి. యేసయ్యా, నువ్వు నాలో ఉండాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను స్వామి.
తండ్రి కరుణించు, దేవా కృప చూపించు, దేవా సహాయం చేయి ప్రభువా. యేసు, ఈ దినాన్ని చూడని వారు ఎంతో మంది ఉన్నారు నాయనా తండ్రి. నన్నే ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చావు? నీ ఉద్దేశములు గొప్పవి, నీ ఆశ్చర్య కార్యములు నా పట్ల జరిగించాలని ఆశిస్తున్నా. కనికరించండి, కనికరించండి. నాలో ఉండయ్యా యేసయ్యా, నన్ను విడిచిపోవద్దయ్యా అని అడుగుదాం. నా కుటుంబాన్ని విడిచిపోవద్దయ్యా, నా సంఘాన్ని విడిచిపోవద్దయ్యా, నా యొక్క గ్రామాన్ని విడిచిపోవద్దయ్యా. తండ్రి సహాయం చేయి ప్రభా. నేను పశ్చాత్తాపడి తగ్గించుకుంటున్నాను నాయనా తండ్రి, కనికరించు, కనికరించు అని దేవుని అడుగుదాం. Thank you, Jesus. ప్రభా, నన్ను నేను తగ్గించుకుంటూ నీకు ఆయాసకరమైంది నా హృదయంలో ఏదైతే ఉన్నదో నాకు తెలియపరచు ఈ రాత్రికాల సమయంలో. నిన్ను దుఃఖపెట్టేది నాయన తండ్రి, నీ నుండి నన్ను దూరం చేసేది ఈ రాత్రి నాకు చూపించు ప్రభా, నాకు వినిపించు ప్రభా. వాత వేయబడిన మనస్సాక్షిని ఎన్నో సంవత్సరాలుగా ప్రభా వాక్యం వింటా ఉన్నాను, లోబడినానిగా లోబడిన వానిగా ఉంటున్నాను. అయితే ఇక్కడికి నిలబడి ఆరాధిస్తున్నాను, అది నీకు చేరట్లేదు. నువ్వు ఆరాధన అసహించుకుంటున్నావు. అయితే పశ్చాత్తాపడి నేను చేసే ఆ చిన్న ఆరాధన నీకు ఇంపుగా ఉండాలని ప్రభా నేను కోరుకుంటూ ఈ చిన్న స్తుతి ఆరాధనను నీ పాదాలకై సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.